నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
భువన శాసనకర్తకు స్వస్తి. అయ్యా వెనుకకు చూసినాడట బలిచక్రవర్తి, ఎవడ్రై పిల్లవాడు, నేను దండములు అనకముందే ఆశీర్వచనం మొదలుపెట్టినాడు. స్వస్తి జగత్రయీ భువన శాసనకర్తకు. బాబు నీకేం శాస్త్రం తెలియదా ఏమిటి? అసలు అక్షంతలు వచ్చి ముందు నుంచి వేయాలన్నయ్యా. కొంతమంది పెళ్ళిళ్ళల్లో వెనుక నుంచి పక్క నుంచి ఎటు నుంచి పడితే అటు నుంచే విసురుతారు, తప్పు. వధూవరుల యొక్క ముందుకు వచ్చి చక్కగా ముందు నుంచి అక్షతలు వేయాలి. మరి ఈయన వెనుక నుంచి వచ్చి ఆశీర్వచనం చేస్తున్నాడు కనుక ఏమని ఆశీర్వచనం చేస్తున్నాడు? స్వస్తి జగత్రయీ భువన శాసనకర్తకు. స్వస్తి అంటే రెండు అర్థాలే. స్వస్తి అంటే సమాప్తం, స్వస్తి అంటే శుభం. చూచినాయట కూతుండ పెట్టినాడు, కానీ ఆయన ముఖం చూడగానే ఏమనిపించింది బలిచక్రవర్తి కంటే చిన్నపిల్లవాడు, ఏమి తేజస్సది, ఎంత వర్చస్సుంది ముఖం మీద. వడుగా ఎవరి వాడవెవ్వడవు సంవాస స్థలం వెయ్యది. ఎక్కడి వాడవయ్యా అంటే తన ఉనికి చెప్పుకున్నాడు. జనమంతా ఏం చేశారంటే ఎక్కడికైతే ఒక ప్రముఖుడు వస్తే మిగతా వాళ్ళందరూ కూడా ఆయన వెంటనే వెంటనే తిరిగినట్టుగా వామనమూర్తి యాగశాలలోకి రాగానే భజన వాళ్ళు, పూలల్లేవాళ్ళు, జపం చేసేవాళ్ళు, వంట వండేవాళ్ళు, ప్రసాదాలు పెట్టేవాళ్ళు, అలంకారం చేసే అందరూ ఈయన వెంటనే వచ్చినారు. ప్రధానమైన యాగశాల దగ్గరికి వస్తే ఆ యజ్ఞానికి ఆధ్వర్యం వహించిన వాడు ఎవరు? శుక్రాచార్య. ఈ జనమంతా ఏరి ఎక్కడ వెళ్ళిపోయినారు వీళ్ళంతా అంటే యజ్ఞానికి వచ్చిన వాళ్ళు మర్యాదగా యజ్ఞంలో ఉండకుండా, ఇప్పుడు ప్రవచనానికి వచ్చిన వాళ్ళు మీరంతా ప్రవచనం వినకుండా ఎవరిష్టానుసారంగా వాళ్ళే అంత తిరుగుతున్నాం అనుకోండి, నిర్వాహకులకు చెప్పేవాళ్లకు బాధ కలుగుతుంది. మరి వీళ్ళందరూ ఏరి అనుకున్నాట బలిచక్రవర్తి. ఏడి వీళ్ళంతా, ఎక్కడికి పోయినరు వీళ్ళంతా? జపం చేసేవాళ్ళు ఏరి, అద్భుతంగా పారాయణం చేసేవాళ్ళు ఏరి, ఆ తర్వాత అలంకారాలు చేసేవాళ్ళు ఏరి, ఎక్కడికి వెళ్ళినారు వీళ్ళంతా అని వెతుకుతూ వెతుకుతూ వస్తే అందరు గా పందిరి కిందనే ఉన్నారు.
పోయినాయట, చూచినాడు. బలి ఏం చేస్తున్నావే నువ్వు ఇక్కడ అని అడిగాట. అంటే ఏం చేస్తున్నానేమిటి, గీ పిల్లవాడు వచ్చాడు చూస్తున్నాను. ఏ పిల్లవాడు? గీనె. చూచినాయట, అమ్మ బాబోయ్ గీనెనా వచ్చింది, ఎంతటి వాడు వీడు, సామాన్యుడు కాదు సుమా. బలి ఈయనెవరో నీకు తెలుసా? నాకేం తెలుసు, పోనీ మనకు తెలుసా వినేవాళ్లకు? ఆయన ఎట్లా ఉంటాడో ఆ వేషం వేరేగా ఉంది, కానీ ఎవరికి తెలిసింది అంటే ఆయనామ ప్రభావాన్ని ఎప్పుడు అనుభవించే మహర్షి శుక్రాచార్యుడు అంటే సామాన్యుడు కాదు. అందుకే ముఖం చూడంగానే కొంతమంది అయ్యా నీకు ఇది జరగబోతుంది జాగ్రత్త అని చెప్తారు. ఎటు తెలుసునండి, మన కళ్ళున్నాయి, మనం చూడొచ్చు ముఖం. నీకు ఇది జరుగుతుంది అంటే అన్నవు కానీ జరగలేదు కదా అయ్యగారు అని మళ్ళీ వస్తే ఇగో నా లెక్క తప్పైంది మళ్ళీ ఒకసారి రాపో అంటాడు. అట్లా కాదు, లెక్క లెక్కగానే ఉండాలి కనుక ఎవరి దగ్గర ఉంటుందంటే మహర్షులు, ఋషులను జయించిన వాళ్ళు గనక వాళ్ళు ఋషులైన. సూచన బలి ఇలా రా. ఆయన ఎవరు అనుకుంటున్నాడు? ఎవరో పక్క ఊరట, బ్రాహ్మణ పిల్లడు. ఏ పక్క ఊరు, ఏ పక్క, ఏదో ఏ పక్కనో కానీ ఇప్పుడే వచ్చిండు. ఏమన్నా ఇస్తాన్నావా ఆయనకు? ఇస్తాను కాదు, సంకల్పం అయిపోయింది. ఏమైంది? ఆయన ఏమడిగిండు అంటే ఆయనకు జంజం ఉన్నదట, గొడుగు ఉన్నది, అవును, కమండలం ఉన్నది, దండం ఉన్నది, ఇవన్నీ ఉన్నాయట. మరి ఏమడిగిండి నిన్ను? ఆయనకు జపం చేసుకోవడానికి సొంత జాగ లేదట. జాగ ఎంత కావాలి జపం చేయాలంటే? ఇప్పుడు మీ కూర్చున్న వాళ్ళకి ఎంత జాగ పట్టింది? 3 అడుగులు. నిలబడితే 2 అడుగులు, పడుకుంటే 6 అడుగులు. కానీ మనకి ఎంత భూమి ఉన్నదండి? మీకు ఎంత ఉన్నది భూమి అంటే, నీ సొంత భూమి ఎంత అంటే కూర్చున్నంత, నిలబడ్డంత, పడుకున్నంత. కానీ మనం ఏం చెప్తామండి, మాకు వేములవాడలో 70 ఎకరం ఉంది, పోతావా రోజు పోయి పడుకొని వస్తావా? అక్కడ సిరిసిల్ల 40 ఎకరం ఉంది, హైదరాబాద్లో కూడా బాగానే ఉన్నదట కదా, హైదరాబాద్లో 100 ఎకరం కొన్నా పోయినావా ఎప్పుడైనా రిజిస్ట్రేషన్ అయినప్పటి పోదాం అనుకుంటున్నా కానీ పోకటైతలేదు. ఎన్ని రోజులు రిజిస్ట్రేషన్ అయ్యి 12 ఏళ్ళు అయింది. మరి పోయి అక్కడ ఏమన్నా నిలబడమో కూర్చుండమో పడుకోవడమో చేస్తున్నాం, ఎంత అవసరం? ఆయనకేదో జపం చేసుకోవడానికి కావాలట అంటే ఇస్తా అన్నవా అన్నాడు. అన్నా మరి అన్నవు కానీ నోటితోనన్నవా లేకపోతే సంకల్పం చేసావా? కాళ్ళు కడుగుడు అయిపోయింది, పారాణి పెట్టడం అయిపోయింది, మా వింధ్యావళియే చేసింది నా భార్య ఆ పని అంతా, మా రత్నమాల కూడా ఉంది బిడ్డ పక్కకే. మరి తర్వాత పారాయణ పెట్టడం అయిపోయింది, కమండలంలో నీళ్లు కూడా రెడీ పెట్టుకున్నాను, తులసి దళం ఆయన చేతిలో పెట్టాను, సంకల్పం అంతా అయిపోయిందంటే ఇప్పుడు ఏం సంగతికి లాస్ట్ ఏమిటి? నీళ్లు విడుచుడే. దేనికి విడుచుడో తెలుసా నీకు? నీళ్లు నీ జీవితానికే నీళ్లు విడిచే కాలం వానికి దానం ఇస్తూ అంటే. అందుకోసం వచ్చినవాడు నీకోసం రాలేదు, నా కోసం రాలేదు. నీ సంపదలన్నీ తీసుకువెళ్ళి ఎవరికి ఇవ్వాలనుకుంటున్నాడో వాళ్ళకి ఇస్తాడు. ధనుజేంద్ర ఈతడు ధరణీసురుడుగాదు. నువ్వేమో బ్రాహ్మణ పిల్లవాడని భ్రమపడుతున్నావు ఇతన్ని చూసి. ధనుజేంద్ర ఈతడు ధరణీసురుడుగాదు, దేవకార్యంబు సాధించు కొరకు హరివిష్ణుడవ్యయుం అతిథి గర్భంబున కశ్యపసూనుడై కలిగిన కట. అతిథి కశ్యపులకు పుట్టిందయా ఇప్పుడే. ఎరుగవీతని కోరికనిచ్చేదనంటివి దైత్య సంతతికి ఉపద్రవము వచ్చు. ఇస్తానన్నవు కానీ ఏమిస్తావు, ఏం పరిస్థితి? దైత్యులకు రాక్షసులకే ఉపద్రవము వచ్చు. నీ లక్ష్మి తేజంబు నెలమి నైశ్వర్యంబు వంచించి ఇచ్చును వాసవునకు. ఇది తీసుకుపోయి ఎవరికి ఇస్తాడు? ఎవరికైనా ఇంద్రునికి ఇస్తాడు ఈయన. కనుక మనసి జగములెల్ల మూడు పాదంబుల నకిలకాయుండగుచు ఆక్రమించు. సర్వధనము విష్ణు సంతర్పణము చేసి బ్రతికి పగతి ఎట్లు బ్రతికి దేవు. ఆయన ఏం కాళ్ళంటే నీ కాళ్ళు అనుకుంటున్నావా, నా కాళ్ళు అనుకుంటున్నావా? కొలవడానికి నేనైతే ఇచ్చిన మాట ఇచ్చిన అన్నట. ఇస్తే మా గురువుగారు వద్దనని చెప్పు. ఆహా, అయితే మాట పోగొట్టుకోమంటావా? గురువుని చెప్తున్నాయా, చేయవచ్చా? అబద్ధం ఆడు తప్పు కదా. వారి యాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు. శుక్రాచార్య స్వామితోనే అన్నారట బలిచక్రవర్తి, అయ్యా ఇంతకాలం ఎంతమంది పుట్టినారు ఈ భూమి మీద? ఎంతమంది పుట్టిపోయినారు? ఎంతమంది పుట్టి ఉన్నారు ఇప్పుడు? ఎంతమంది పుట్టబోయే వాళ్ళు ఉన్నారు? ఎవడైనా భూమి మీద ఉన్నాడా? ఇంకా పేరైనా యాదున్నదా? కారేరాదు రాజ్యముంగలగరే గర్వోన్నతింబొందరే వారేరి సిరిమూటగట్టుకొని పోవంజాలిరే. భూమిపై పేరైనంగలదే శిభి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాములయ్యిరే కోర్కెలు వారలన్ మరచిరే ఇకాలమున్ భార్గవ భూమిపై పేరైనంగలదే. ఎంతమంది పుట్టినరే ఇంతవరకు, ఎంతమంది బ్రతికిండ్రు, ఎంతమంది పోయినరు, వాళ్ళ పేరు ఎవడని తలుచుకుంటున్నాడా? మనకేమైనా జ్ఞాపకం ఉన్నాయండి మన వాళ్ళ పేర్లు? మీ నాయన పేరు ఏంటంటే చెప్తాడు, మీ తాత పేరు ఏమంటే చెప్తాడు, తాత తండ్రి పేరేమి జ్ఞాపకం ఉంటే చెప్తాడు. దాని తర్వాత ఆయన తండ్రి, ఆయన తండ్రి, ఎన్ని తరాలున్నాయి మనకు? 10వ తాత లేకపోతే 9వ తాత లేడు, 9వ వాడు లేకపోతే 8 లేదు, 8 లేకపోతే మనం లేదు. మరి వీళ్ళందరి పేర్లు ఎందుకు రాసి పెట్టుకోలేదు? గా రామచంద్రమూర్తి పేరేమో జ్ఞాపకం పెట్టుకున్నారేమిటి? 17,50,000 సంవత్సరాల క్రితం పుట్టిన రాముడు ఎందుకు జ్ఞాపకం ఉన్నాడు? మన తాతలందరి వరుసగా పేర్లు ఎందుకు జ్ఞాపకం లేవు? రోజు యాద చేసుకోమండి మేము. మరి ఎప్పుడు యాద చేస్తారు ఈ పెద్దల పేరు? భాద్రపద మాసంలో అమావాస్య నాడు ఏడాదికోసారి యాద చేస్తే జ్ఞాపకం ఉంటుంది. వాళ్ళ పెద్దలని ఎప్పుడు స్మరిస్తూ ఉండాలి. ఉండాలి అంటే వాళ్ళేం గొప్ప పనులు చేయలేదు కనుక జ్ఞాపకం లేరు. వాల్మీకి జ్ఞాపకం ఉన్నాడు, వ్యాసుడు జ్ఞాపకం ఉన్నాడు, రాముడు జ్ఞాపకం ఉన్నాడు, కృష్ణుడు జ్ఞాపకం ఉన్నాడు. కానీ మరి వీళ్ళు ఎందుకు? ఇయాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః. అద్భుతమైనటువంటి యొక్క గుణములు ఎవరికైతే ప్రశస్తంగా ఉంటాయో వాళ్ళని జ్ఞాపకం పెట్టుకుంటారు. ఇక్కడ పరమాత్మ విక్రమ దానం తీసుకున్నాడు. తీసుకునేంతవరకే మీ వస్తువు అండి. దానం ఇచ్చిన తర్వాత దాని మీద అధికారం మనకు ఉంటుందా? ఉండదు. అయిపోయి దానం ఇచ్చి కృష్ణార్పణమని నీళ్లు కింద పడ్డాయా, ఏ మా జాగలోంచి జరుగు గటువో అంటుంటారు. కారణం ఏమిటి? దాని మీద అధికారమును కోల్పోయినవు సుమా. అందుకోసమే అధికారం కోల్పోవడానికి ఏమిటట గొప్పతనం అంటే, మనం భూమి అమ్మిన తర్వాత ఏం చేస్తాం? మన పేరు రాస్తాం. అదే సంతకం పెట్టు అంటే, సంతకం అంటే ఏమిటి? నీ పేరును కాగితం మీద రాయడం. వెయ్యి ముద్ర వేసి, ఇక్కడ వేసిన ముద్రకు ఇక జరుగు పక్కకు అంటాడు వాడు. అదేనయ్యా నా భూమి కాదు, అయిపోయింది. ఏదైనా నీకు ముద్ర పడేంత వరకే లెక్క. ముద్ర పడ్డ తర్వాత భగవంతుడు కూడా అంతే. వాని యొక్క చేతి ముద్ర నీ మీద పడ్డదా, నువ్వు ఎవరి వస్తువు అంటే వాని వస్తువు అయిపోయినావు అంతే. ఎప్పటికీ వాని వస్తువే, కానీ నీ మీద దయగలిగితే ముద్ర వేస్తాడు. ఇక్కడ భూమిని దానం తీసుకున్నాడు పరమాత్మ. 3 అడుగులు తీసుకుంటే విక్రమించినాట, తన పాదాన్ని పెంచినాడు. భూమి నిండిపోయింది. భూమిలో ఉండేటువంటి యొక్క సమస్తమైన ప్రాణికోటి, ఒకరిద్దరు కాదండి, ప్రాణికోటి అంతా భగవంతుని యొక్క పాద స్పర్శ చేత తరించిపోయింది. నాకు ఇష్టమున్నది, ఇష్టం లేదు, ఉన్నడు దేవుడు, లేడనేవాడు వీడు కాదు, వాడు కాదు, అందరు కాదు, అందరికందరూ తరించిపోయినారట. తరించిపోరా మరి? ఇక్కడ ఎవరన్నా అగరబత్తలు ముట్టించింది అనుకోండి, ముట్టించిన వానికే వాసన వస్తుందా అందరికా? నాకు ఇష్టం లేదన్న వానికి కూడా వస్తూనే ఉంటుంది. విక్రమక్రమ అయిపోయింది. 2 అడుగులు అయిపోయినాయి. మూడో అడుగు బలి చక్రవర్తి నెత్తి మీద పెట్టినాడు. పెట్టిన తర్వాత బలి ఒక్క వస్తువు కోసం ఇద్దరు ఎందుకయ్యా? అందుకోసం స్వర్గాన్ని మించినటువంటి యొక్క వేయింతల విలువ కలిగినటువంటి యొక్క పాతాళ జగతికి నిన్ను ప్రభువును చేస్తు. ఈ జగత్తు ముందు ఆ స్వర్గం ఎంత అంటే గుమ్మడికాయ ముందు ఉండేంత ఆవగింజ లాంటిది. తండ్రి ఇంతగానం ఇస్తున్నాను నేను, నిన్ను మర్చిపోను కదా అన్నాడు. నేనే కావాలంటానయ్యా నీ ఇంటికి, నీ ఐశ్వర్యానికి. అందుకోసమే భగవంతుడే ఇచ్చాడు అనుకోగలిగితే, భగవంతుడే ధనానికి కావాలంటాడు అనుకోగలిగితే ఆ భారం వాడే తీసుకుంటాడు. లేకపోతే నేనే చేసుకున్నాను అనుకుంటే ఏమవుతుందంటే నీ ఇష్టం కూడా చేసుకోమంటాడు పరమాత్మ. అందుకే క్రమాన్ని మన జీవితంలో పెట్టడానికి ఆయన జీవితం అనే క్రమాన్ని దిద్దడానికి ఎందరినీ పంపించాడు ఇక్కడికంటే తాను వచ్చాడు ఎన్నోసార్లు అవతారాలు ఎత్తి ఆచార్యులను, గురువులను పంపించాడు, యజ్ఞాలను పంపించాడు, ఆలయాన్ని చూపించాడు. ఎన్ని చేసినా కూడా మన జీవన క్రమం క్రమంగా ఉండడాని కోసం ఏర్పాటు చేశాడట. అనుత్తమో ఎందుకు చేశాడు ఈ పని ఆయన? భగవంతుడు క్రమంగా ఉండాలని ఎందుకు చెప్తున్నా అంటే, ఉత్తముడు గొప్పవాడా, అధముడు గొప్పవాడా? ఉత్తముడు గొప్పవాడు. మరి ఆయనటువంటి వాడట అనుత్తమో, తనను మించిన ఉత్తమమైన వాడు లోకంలో ఏ లోకంలో ఎప్పుడు కూడా లేడు. కనుక ఉత్తముని స్నేహం పడితే ఏం జరుగుతుంది? మనం కూడా ఉత్తములమే అయిపోతాము. మంచి వాళ్ళ స్నేహం ద్వారా జరిగేది ఏమిటంటే మంచి జరుగుతుంది. అందుకే స్నేహం ఎట్లాంటి స్నేహం కావాలి అంటే ఉత్తముడైన లక్షణములు కలిగిన వాని సేవ చేస్తే, స్నేహం చేస్తే నీకు ఉత్తమమైన లక్షణాల ద్వారా ఉత్తర కాలంలో నీకు ఉత్తమ గతిని పొందుతావు. ఉత్తమ గతి అంటే మళ్ళీ తిరిగి రానటువంటి గతి. అనుత్తమ, ఆయనకు అనుత్తమ అని పేరు. ఆ తర్వాత అనుత్తమో దురాధర్ష, మాటలు వినకుండా పాడు పనులు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు లోకంలో, వాళ్ళ పేరు రాక్షసులు అంటారు. భగవంతుడు ఎప్పుడు వస్తాడట అంటే ధర్మం తప్పితే వస్తాడు. సంభవామి యుగే యుగే అంటే ధర్మం దురాధర్ష అంటే తాను ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి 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 ఎవరిని ఎట్ట చంపాలో ఇక నిర్ణయించుకుంటాడట. దానికి తగినటువంటి ఒక రూపాన్ని ధరిస్తాడు. హిరణ్యకశ్యపుని గోళ్లతో చింపి పారేశాడు, రావణాసురుని బాణంతో కొట్టి చంపాడు, శిశుపాలుణ్ణి చక్రంతోనే ఖండించాడు. ఆ తర్వాత దివ్యమైనటువంటి రావణాసురుని బాణంతోనే కొట్టాడు, శిశుపాలుని చక్రంతోనే కొట్టాడు, కంసుణ్ణి చూపుతోనే చంపేశాడు. అంటే ఆయన చెయ్యాలనుకుంటే దేంతోనైనా ఎప్పుడైనా ఎట్లాగైనా చెయ్యగలడు మాత్రం ఆ ఒక్కడు సుమా. అందుకే ఆయనకు దురాదర్శ. రాక్షసులను కూడా ఎవరైనా సహకారంగా ఉన్నారా పాపం స్వామికి? ఎవరు లేరు, అంతా నిలబడ్డారు పక్కపొంటి అంతే తప్ప. చేసిన ఘనుడు ఎవరట అంటే మరి ఇంత సంహారం చేసిన వాడు ఉన్నాడే, ఇంతమంది రాక్షసులను చంపాడే, ఇంతమందిని హతం చేసినటువంటి వాడు అంటే హతం చేయడం కోపిష్టివాడా భగవంతుడే కాదు. కృతజ్ఞ అనుత్తమో దురాధర్ష కృతజ్ఞ కృతిరాత్మమాన్. ఎంత కృతజ్ఞత కలిగిన వాడు భగవంతుడు. ఆయనకుండే కృతజ్ఞత ఎంత అంటే మనం అగ్గసగ్గ పొలమేదో తీసుకోవచ్చు, పండుని ఇక్కడ పెట్టాం. ఈ పండును నైవేద్యం పెట్టేటప్పుడు పెద్దలు ఏం చేస్తారంటే అర్చకులు దీన్ని బాగా తుడుస్తారండి. తుడిచి మెరిపిస్తారు ఈ పండును. మన వేలి ముద్రలు పడకుండా ఇలా వేస్తారు. మరి అది వేలి ముద్రలు మన ఎందుకు పడ్డాయంటే మనం కొనకముందు ఎంతమంది ఆ పండును ముట్టుకున్నారో దుకాణంలో, ఎంతమంది వేలి ముద్రలు పడ్డాయి దాని మీద. మరి అందరు వేలి ముద్రలు పడ్డ తర్వాత ఇప్పుడు మన ఆస్తిని కొనాలన్నా అమ్మాలన్నా ఎవడో వేలి ముద్ర వేసినాక మనం దాని మీద మనం వేస్తామా, మనది స్పెషల్గా వేస్తాం? స్పెషల్గా వేస్తేనే మనది వానికో వానిది మనకో వస్తుంది. భగవంతుడు కూడా అందుకే నైవేద్యం పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెడతారు.
ఏం జాగ్రత్త అంటే ఆ పండును బాగా తుడిచి మెరిపించి గుడ్డతోనే ఆ పండును స్వామి ముందర పెడితే చూస్తాడు, నాయన సామాన్యమైన ఫలాన్ని నువ్వు ఇచ్చావు, మరి నేనేమి ఇస్తానో తెలుసునా, నీకు మోక్ష ఫలాన్నే ఇస్తున్నా అని ఆయన ముట్టుకుంటాడట. ముట్టుకుంటే చాలు, ఆయన వేలి ముద్ర పడితే చాలు. మరి ఏం దొరుకుతున్నది? సంతానం కావలసిన వాళ్ళకు సంతానం, ఇల్లు అంటే ఇల్లు, జాగంటే జాగా, మోక్షం అంటే మోక్షం, ఆరోగ్యం అంటే ఆరోగ్యం, ఏదైనా ఆయన ముట్టుకుంటే ఇస్తాడు. దేనివలన అంటే ఎంత కృతజ్ఞతగా ఉంటాడు పరమాత్మ. రామావతారంలో తెలుస్తుంది, అడవికి వెళ్ళేటప్పుడు గుహుని యొక్క అవసరం ఉంది. కానీ అడవి నుంచి వచ్చినాక గుహుని అవసరం కాదు, ఎవ్వని అవసరం లేదు రాముడికి. కానీ అక్కడికి వచ్చి సీత లక్ష్మణులు భరతాదులు అక్కడ నిలబడితే పరమాత్మ అనుకున్నాడట రామచంద్రమూర్తి, నన్ను అడవికి తీసుకువెళ్ళి మళ్ళీ గంగ దాటించిన మా గుహుడేడి. గుహేన సహితో రామ లక్ష్మణేన చ సీతయ. రామునికి లక్ష్మణుడు కనిపించలేదు, సీత కనిపించలేదు, మరి మిగతా వాళ్ళు ఎవరు కనిపించలేట. ఎందుకు కనిపించలేదు అంటే గుహుడు లేడు అక్కడ. గుహుని కోసం కళ్ళు వెతుకుతున్నాయి. మనకు ఎవడు కనిపించానో వాడు కనిపించితే తప్ప మిగతా వాళ్ళు కనిపిస్తారు. ఎక్కడికో జాతరకు పోయినా పిల్లవాడు తప్పిపోయిండు. తల్లి యొక్క దృష్టి ఎక్కడ ఉంటుంది? వందల మంది ఉన్నారు ఇక్కడ, ఎవరిని చూడదు. మా పిల్లవాడు ఏడి, వాని మీద దృష్టి పెడుతుంది. భగవంతుడు కూడా కృతజ్ఞ కృతిరాత్మవాన్, దివ్యమైనటువంటి ఒక కృతజ్ఞత, భగవంతునికి ఉన్నంత కృతజ్ఞత ప్రపంచంలో ఎవరికీ లేదు, ఎవరికి ఉండదు కూడా. ఏం పెడుతున్నాం భగవంతునికి మనం? ఏం పెట్టవలసిన పని లేదన్నాడు ఆయన్ని. మరి ఏం పెట్టాలి స్వామి? చేతనైతే నమస్కారం చేయి అంతే. అదే నీకు చేతనైతేనే నమస్కారం ఎట్టయ్యానండి. గురువు గారికి చేస్తే, మరి తల్లి గారికి చేస్తే నమస్కారం ఎట్టేయాలంటే, తల్లి గర్భవాసంలోంచి మనం వచ్చినాం గనక తల్లి యొక్క కడుపును చూసి నమస్కారం చేయాలి, అది కృతజ్ఞత. మరి గురువు గారికి నమస్కారం చేస్తే ఏం చేయాలంటే, గురువు ఇచ్చే జ్ఞానం ఎక్కడ నిండుతోంది మనకు? కడుపులో నిండుతోందా, భుజాలలో నిండుతోందా, తలకాయలో నిండుతోంది? కనుక ఇట్లా నమస్కారం చేయాలట. ఎవరికి? గురువు గారికి. మరి భగవంతుని నమస్కారం చేస్తే మొత్తం అన్ని కూడా అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, అట్లా నమస్కారం చేయాలి. చేద్దామనుకున్నా 3-4 ఏళ్ల కింద దాకా చేసినా కానీ 2 ఏళ్ల నుంచి
జై
ఏమైపోయింది? 2 ఏళ్ళ నుంచి చేతులు వేస్తలేవు. చేతులు లేవని కారణంగా ఏమైపోయిందంటే గిక్కడ పెట్టే దండం గిక్కడికి వచ్చి, గిక్కడి నుంచి గిక్కడికి వచ్చి ఆఖరికి గిట్లకి వచ్చింది అన్నట్టు పరిస్థితి. కారణం ఏమిటి? అందుకే నీకు చేతనైతేనే అన్నాడు భగవంతుడు, చెయ్యగలిగితేనే అన్నాడు. కృతజ్ఞకృతిరాత్మవాన్. ఆత్మవాన్ అంటే తన వైభవాన్ని సర్వదా అందరికీ పంచిపెట్టాలని చూస్తాడండి. మనకేమో కొంచెం సంకుచితత్వం ఉంటే ఉంటుంది, కానీ తన వైభవాల చేత ఎవరైనా కూడా ఎంత వాడై ఉండాలనుకుంటాడు భగవంతుడు అనుకుంటే తనంత వాడై ఉండాలి అని కోరుకుంటాడట. అందుకే వైకుంఠలోకంలో సారూప్యముక్తి అని ఒకటి ఇస్తాడు. సాలోక్యం వైకుంఠానికి వెళ్ళడం వరకు, సారూప్యం ఆయనకెంత వైభవం ఉన్నదో అన్ని వైభవాలు ఇస్తాడు. నీకు రెండే ఉన్నాయి కదా చేతులు, వైకుంఠానికి పెడితే రెండు అక్కర్లేదు, 4 వస్తాయి. మరి ఏం పట్టుకోవాలి? ఈ రెండిట్లలో ఏం పట్టుకున్నావు? దండం పట్టుకున్నా, దండం పెట్టినా. అయితే పెట్టిన దండానికి నీకు మరో 2 చేతులు ఇస్తున్నాడు భగవంతుడు. శంఖం చక్రం పట్టుకో నాలాగా. ఆ తర్వాత మరి ఇంకా 2 చేతులలో గదా పద్మం పట్టుకో, మరి నాలాగా కిరీటం పెట్టుకో, పట్టు వస్త్రం కట్టుకో. మరి ఇన్ని చేస్తే స్వామి నీకు నాకు తేడా ఏమి? నీ దృష్టిలో నా దృష్టిలో మన ఇద్దరికి తేడా ఏం లేదు, కానీ అందరూ నన్ను గుర్తుపట్టాలి గనక. ఈయన పెద్ద పోలీస్ అని ఎట్ట తెలవాలి? అందుకోసం నాకు శ్రీవత్సం అనేది ఉంటే పుట్టుమత్సం ఉంటుంది, అది మీకు ఉండదు అంతే. అందుకోసం యూనిఫామ్ వేసుకున్న వాళ్ళు ఎట్లా ఉంటారండి? మనందరికీ డ్రెస్ కోడ్ అని ఒకటి. ఈ మధ్యకాలంలో అక్కడక్కడ భాగవతం విన్నా, కోలాటం వేసినా, భజనలు చేసినా డ్రెస్ కోడ్. మరి డ్రెస్ కోడ్ అందరికీ ఒకటే రకంగా ఉన్న తర్వాత ఆ భజన చెప్పేవాడు అందులో హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి ఏముంటుంది అంటే వాని చేతిలో కోల ఉంటుంది. ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. అందుకోసమే దివ్యమైనటువంటి యొక్క పరమాత్మ యొక్క దయ ఎంత గొప్పదో తెలుస్తుంది. సారూప్యం, నాలాగా నువ్వు కూడా అన్ని రకాల తృప్తిగా ఉండాలయ్యా. అందుకోసమై ఒక్కడు శ్రీమంతుడైతే లాభమేమి ఊళ్ళో? అందరైనప్పుడే ఎవరి జోలికి ఎవరు చెడు భావంతో రారు. అందుకోసమై నాలాగే ఉండాలి అనుకుంటాడట భగవంతుడు. అందుకే మనకు యజ్ఞం చేసినా యాగం చేసినా కూడా డ్రెస్ కోడ్ ఉంటుందండి. అందరికీ పసుపు రంగు గుడ్డలే ఇస్తారు. అయితే మీరు ఈ కార్యక్రమం చేసినంతసేపు ఇగో ఈ రకంగా ఉండండి.
దాని పేరేమంటారు? దీక్ష. భగవంతుడు ఎప్పటికీ దీక్షలోనే ఉంటాడు. పెద్దలు ఉండరు ఆ దీక్షలో. మనం ఎన్ని రోజులు దీక్ష? ఇది అధిక మాస దీక్ష. ఏం చేయాలి? భజన, కీర్తన, ఉపహారాలు, తక్కువ ఆహారాలు తినడం, ఎక్కువ చెడ్డ మాటలు మాట్లాడకపోవడం, ఎక్కువ మంచి మాటలు మాట్లాడడం, ఇది ఒక దీక్ష. మరి చిన్నజీయర్ స్వామి వారి దగ్గరికి పోతే ఆయన ఎంతకాలం ఆయన దీక్షలో ఉండబట్టి ఓ 40 ఏళ్ళ. మరి అట్లంటే భగవంతుడి దగ్గరికి పోతే ఆయన ఎంతకాలం ఆయన దీక్షలో ఉండబట్టి మనల్ని రక్షించాలనే పెద్ద దీక్ష కలిగిన వాడు. మరి రక్షించాలంటే మనం ఏం చేయాలి? ఆయనకు హారాలు వేస్తే రక్షిస్తాడా? బట్టలు ఇస్తే రక్షిస్తాడా? భోజనాలు పెడితే రక్షిస్తాడంటే ఏమీ లేదు. సురేశ, దేవతలు సైతం పూజించేటువంటి యొక్క సురులకు కూడా ఈశ్వరుడైన వాడు నీ దగ్గర దాకా వచ్చి నిన్ను భుజం మీద చేయి వేసి ముట్టుకోగలిగిన స్థితికి నువ్వు రావాలంటే ఏం చేయాలంటే శరణాగతి, దండం పెట్టడమే తప్ప ఏం లేదు. తండ్రి, నా వలన ఏం జరుగుతుంది కనుక నేనేం చేయగలుగుతాను అని నిన్ను నువ్వు చిన్నగా చేసుకొని భగవంతుణ్ణి పెద్దగా చేసుకోగలిగినావనుకో, ఎప్పటికీ చిన్నపిల్లల్ని తల్లి ఎత్తుకుంటుందా? తల్లిని చిన్నపిల్లలు ఎత్తుకుంటారా? మనం చిన్నగా అయితే.